Friends, welcome back to my channel. This is Pushpa Mahi. ఇంకా మీకైతే తమిళ చూడంగానే అర్థమైపోయింది కదా వీడియో ఏంటనేది. ఇంకా మార్నింగ్ లేవగానే నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మా ఇంట్లోకి కర్రీ కోసం నేను సాంబార్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మీకు అసలు ఇల్లు షిఫ్టింగ్ చేసిన తర్వాత మీకు వీడియో అనేది చూపించలేను కాబట్టి ఒకసారి మళ్ళీ అన్నీ చూపించేస్తున్నాను, చూసేసేయండి. చూస్తున్నారా, అక్కడైతే నేనైతే కర్రీ పెట్టే ఇక్కడ సాంబార్ అయితే పెట్టేసుకున్నాను. అక్కడ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే నేను ప్రసాదాల కోసం అయితే మోదకాలు ఇంకా అదేవిధంగా కుడుములు అన్నీ ఒకేసారి చేద్దామని చెప్పేసి ఇక్కడైతే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగానే నెయ్యి వేసుకొని అందులో శనగపప్పు కొద్దిగా రెండు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇంకా అందులో వేసుకొని ఇక్కడ పిండి కొద్ది కొద్దిగా కలుపుకొని ఇంకా కొద్దిగా బెల్లం కూడా వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఇలా నో నెయ్యిలో కాగబెట్టుకొని ఇలా వేసుకున్నాను. ఇక్కడ పానకాలు ఉండ్రాల పాయసం అంటారు కదా, దానికోసం నేను ఇక్కడైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తూ ఉన్నాను. చూసా ఇక్కడైతే ఉండ్రాల పాయసం అయితే ఇక్కడ రెడీ అవుతూ ఉంది. ముందుగానే పాలు మసలు పెట్టుకున్న తర్వాత అందులో నేనైతే ఇలా పిండి ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఆ పిండి అనేది పాల ఇలా తాలికలాగా చేసుకొని అందులో వేసుకుందామని పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇవి ఆల్రెడీ నేను చెప్పాను కదా మోదకాల కోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఉండ్రాల పాయసం కోసం పాల తాలికలు అయితే నేను ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇందులో రెడీ చేసుకున్నాను అని చెప్పేసి అదైతే నేను అందులో వేసుకొని కొద్దిగా మళ్ళీ బియ్యం పిండి కొద్దిగా వాటర్లో కలుపుకొని అందులో వేసుకున్నాను. ఆల్రెడీ ఇంతకు ముందుకే నేను పాకం పెట్టుకున్నాను కదా, ఆ పాకం అనేది అందులో వేసుకుంటాను. ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత పాకం అనేది ప్రిపేర్ చేసుకుంటాను. చూడండి, నేను చెప్పాను కదా ఒకే పిండితో ఇలా ఐదు రకాలుగా మనకు టైం లేనప్పుడు ఇలా కుదిరినప్పుడు ఈ విధంగా నేను చూపించిన విధంగా చేసుకొని తొందరగా టైం సేవ్ అవుతుంది. ప్లస్ ఇంకా అన్నీ దేవుడికి ఇష్టమైన ప్రసాదాలు అన్నీ కూడా ఉంటాయి. ఇలాగా కుక్కర్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఇలా బౌల్ పెట్టేసుకొని నేను ప్రిపేర్ చేసుకున్న వాటన్నిటిని దాని మీద పెట్టుకొని ఇలా కుక్కర్ అనేది పెట్టేసుకున్నాను. ఫైనల్గా ఇక్కడైతే ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత పూజ అనేది నేను మార్నింగ్ ఇంకా టైం లేదు కాబట్టి మార్నింగ్ మంచిగా టైం కుదిరినప్పుడే నేను చేసేసుకున్నాను. ఎందుకంటే ఈవినింగ్ అంటే టైం అంతా మంచిగా లేదంటే అందుకని చెప్పేసి మార్నింగే మేము కూర్చోపెట్టేసాం కాబట్టి గణేషుని నేనైతే ఇలా ఆల్రెడీ పూజ చేసేసుకున్నాను. మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి మళ్ళీ ఈవినింగ్ కూడా నేను చేశాను, అది కూడా చూపిస్తాను. నేను మీకు నేను ఏ విధంగా చేశాను అనేది మంత్రాలతో సహా చెప్దాం అనుకున్నాను. బట్ ఇక్కడ టైం లేదు కాబట్టి నాకు అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కాబట్టి నేను ఇంకా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ కావాలని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను.
అదేవిధంగా ఇంట్లో కూడా ఇంకా ఇంట్లో.
దేవుళ్ళకి కూడా పూజ చేసేసుకొని కంప్లీట్గా అయితే నేను ఇక్కడ కొబ్బరికాయ కూడా ప్రసాదం అయితే కొట్టేసుకొని ప్రసాదం కూడా పెట్టేసుకున్నాను. చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ కూడా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అదేవిధంగా ఈవినింగ్ చేసేటప్పుడు మీకు మంత్రాలతో సహా నేను చెప్దామని చెప్పేసి ఇక్కడ చూస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేను ఇంట్లో ఇంటి ముందు అయితే తోరణాలు అయితే కట్టేసుకొని చూస్తూ ఉన్నాను ఏ విధంగా నేనైతే చాలా చక్కగా పెట్టేసుకున్నాను. మీరు ఏ విధంగా డెకరేట్ చేసుకున్నారో కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తూ ఉన్నారు కదా, నా గుమ్మానికి అయితే నేను ఇలా డెకరేషన్ అయితే చేసుకొని పెట్టేసుకున్నాను.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అయితే మామిడాకులతో ఇలా అయితే నేను కట్టేసుకున్నాను. మార్నింగ్ టైం లేక నేను మామూలుగా పెట్టేసుకున్నాను. మా చిట్కాలు అయితే వీడియో కోసం అని చెప్పింది. ఇక్కడైతే నేను ఈవినింగ్ పూట నేను ఏం చేసానో చూపిస్తాను, చూస్తూ ఉన్నాను కదా. నాకు టైం లేక మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ కూడా అయిపోయిన తర్వాత అసలు రెడీ కూడా కాలేదు. టైం ముఖ్యం కాబట్టి ఫస్ట్ మనం పూజ అనేది కంప్లీట్ కావాలి మనకి టైంకి అని చెప్పేసి నేనైతే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ పూజ చేశాను కదా, ఇప్పుడు ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత స్నానం చేసుకొని మళ్ళీ పూజ చేశాను, మీకు చూపిస్తాను. చూసేసాను. ఇక్కడైతే నేను మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ అయితే అయితే దీపాలన్నీ ముట్టించుకున్న తర్వాత ఇక్కడ శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాహే సర్వ విఘ్నోపశాంతయే అని చెప్పేసిన తర్వాత ఆచమనం చేయాలి. ముందు మనము ఇక్కడ ఒక చెంబులో కానీ మన గ్లాస్లో కానీ వాటర్ పెట్టుకుంటాం కదా, స్పూన్ తోటి ఇక్కడ ఒకసారి అయితే ఫస్ట్ తాగేసిన తర్వాత మూడు సార్లు అనేది రైట్ సైడ్ అక్కడ వేసుకున్న తర్వాత ఫోర్త్ టైం వదిలేసేయాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువాయ నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షణాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, అరహాయ నమః, శ్రీకృష్ణాయ నమః అంటూ ఈ విధంగా మనమైతే చదువుకోవాలి ఆచరణ అనేది. ఉత్తిష్టం భూత పిశాచ ఏత భూమి బారక ఏతిషే మవిరోధన బ్రహ్మకర్మ సమారభ అని తర్వాత ప్రాణాయామం అనేది మనము మూడు వేలతో ఇలా పెట్టుకున్న తర్వాత ప్రాణాయామం అనేది చేసుకోవాలి. పూరకం కుంభకం జైవరేవచం తదానందం ప్రాణాయామం మిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పేసుకున్న తర్వాత సంకల్పం అనేది చేసుకోవాలి. మమ ఉపాంత సమస్త దూరియాంత ద్వారా నీ వారసిద్ధి వినాయక దేవ ప్రత్యాంతం శుభశోభసే ముహూర్తే సమస్త దేవత బ్రాహ్మణ అరహర గురుచరణ సన్నిధో అస్మాకం సహ కుటుంబం క్షేమ శైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధార్థం ధనధాన్య సమృద్ధి ఇష్ట కామాక్ష సిద్ధార్థం సకల లోక కళ్యాణార్థం సర్వ విష్ణు నివారణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యం ఆస్మాన్ దేశ గోవార్ధ నిషేధం గో సంరక్షణార్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతం ఉద్దేశ యవచక్త జ్ఞాన అవాహనాది షాడశోపచార పూజ సారిప్యే. తర్వాత ఘంటానాదం చేసా అంటే గంటను మోగిస్తూ ఈ విధంగా మంత్రం చదువుతూ చేసుకోవాలి. ఆగమార్థంతం దేవానం గమనార్థంతో రాక్షసం కూరు ఘంటారాతం తంత్ర దేవ తస్వాన లాంఛనం అని చెప్పేసుకున్న తర్వాత కలసం, ఇప్పుడు మనం కలసం పెట్టుకుంటాం కాబట్టి ఆ కలసం పట్టుకొని అయినా చేసుకోవాలి. లేదనుకుంటే కలసం పెట్టుకొని లేని వాళ్ళు ఉంటే, ఆనవాయితీ లేని వాళ్ళు ఉంటే మామూలుగా ఒక చెంబులో వాటర్ వేసుకుంటాం కదా, కుంకుమ పసుపు అక్షంతలు వేసుకుని చెంబు పైన ఇలా మనము పెట్టేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. కలసాజ ముఖ్య విష్ణు క కంటే రుద్ర సస్మాచిత్ర మూల తంత్రసిద్ధో బ్రహ్మో మాధ్యే మాతృగాన స్పందం సుక్షాంతౌ సాగర సర్వసప్త ద్వీప వసుంధర ఋగ్వేదో the Yajurveda సమస్యవేదో యజ్ఞం అజ్ఞాత సహిత సస్వే కలశంభు సమచిత్ర గాంచే యమున యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జల్మేశ సన్నిధం కురు పూజ ద్రవ్యామి దివం ఆత్మానం సంమోక్షం అని చెప్పాలి. తర్వాత మనం గణపతి పూజ అంటే ఇప్పుడు మనం పెట్టుకున్న గణపతి పెద్ద గణపతి కాకుండా మామూలుగా మనము పసుపు గణపతితో చేసుకుంటాం కదా, ఆ గణపతి అయితే ఫస్ట్ పూజ చేసుకోవాలి. ఆదో నిర్వాగ్నం పరిసమాప్తం శ్రీ గణపతియే ప్రార్థనం కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురయే దేవ సర్వ కార్యేషు సర్వదా. సముఖచిత్తే దంతాక్ష కపిలో గజకర్ణక లంబోదరాచ వికటో విష్ణురాజో గణపతి ధూమకేతు దుగ్మాక్ష పాలచంద్రో గజానమ వక్రతుండ స్పర్శకర్ణో హేరంబః స్కందపూర్వాజాం షాడశైతాని నామని యంపీర్వ యూదాపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్వయే తదా సగ్రహే సర్వకార్యేషు విఘ్నశస్త్ర నాజాయతే అని చెప్పేసుకున్న తర్వాత శ్రీ వినాయకుని షోడశోపచారాల పూజ అంటాం కదా, షోడశోపచారాలు.
ఇప్పుడు దేవుని పేర్లు ఉంటాయి, ఒకసారి ఆ పేర్లు అదే అదే నూట ఎనిమిది పేర్లు ఉంటాయి.
అది ఇప్పుడు మనం పెట్టుకున్న మట్టి వినాయకుడు ఉంటారు కదా, ఆ విగ్రహం ఇప్పుడు చేసుకోవాలి. ధ్యానం ఫస్ట్ ఆఫ్ ఆల్. భావ సంచిత పాపౌష విద్వాంసర విచక్షణం విఘ్నాధారంకార భస్వతం విఘ్నరాజ మహంబరం ఏకదంతం తూర్పకర్ణం గజవక్రం దర్భుజం పాశాంకుశాధారం దేవం ధ్యాయే త్రివాస వినాయకం. ఉత్తమం గణనాద్య వక్త్రం సంపర్ణం శుభం భక్తభిషిష్టప్రదం తస్మాత్ ధ్యాయేతం విష్ణునాయకం దార్యే ధర్మజానం దేవం తత్పకాంచనం సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వభారణభూషితం శ్రీ మహాగణపతియే నమః ధ్యాయామి అన్న తర్వాత ఆవాహనం చేసుకోవాలి. తర్వాత ఆంత్రగచ్చ జగద్వంద సురారాచనేశ్వర అనానాద సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ శ్రీ మహాగణపతియే నమః ఆవాహయామి. తర్వాత ఆసమనం అనేది చేసుకోవాలి. ఆసమనం మౌక్తిక పుష్యరాక్షై నానారత్నే విశ్వతం రత్నసింహాసనం చారుపీఠ్య ప్రతిగృహస్థం శ్రీ మహాగణపతే నమః ఆసమనం సమర్పయామి అని చేసుకోవాలి. తర్వాత పాద్యం గజవక్రం సమర్థే సర్వభీష్ట ప్రాదాయక భక్తపాద్యం మహార్థామ్య గృహాన్ వీరాన శ్రీ మహాగణపతే నమః పాద్యం సమర్పయామి అని చేసుకోవాలి. అర్జ్యం గౌరీపుత్ర నమస్తుతే శంకర ప్రియాత్మం గృహనద్యం యమార్థం గంధపుష్పాక్షణ శ్రీ మహాగణపతే నమః అర్జ్యం సమర్పయామి అని చేసుకోవాలి.
తీసుకుందిరా,
ఆచమనం చేసుకోవాలి. అనాదాన సర్వత శ్రీవన గణ పూజిత గృహానిచామయం దేవ తుభ్యం తద్యం మహాప్రభో శ్రీ మహాగణపతే నమః ఆచమనం సమర్పయామి.
తీసుకు నీవు కూడా దప్పర తీసుకురా. కాలుతుందే కాలుతుంది, దప్పరా.
మధుర్పర్కం దధిక్షారం సమర్పయానం మధుర్వేదం సన్నితం మధుర్పార్కం గృహదేవం గజవక్రం సమర్థయే శ్రీ మహాగణపతే నమః మధురపర్కం సమర్పయామి. వీటన్నిటికీ మనం అక్షంతలు వేసుకుంటూ సమర్పయామి చెప్పాలి. తర్వాత స్నానం అనేది ఇప్పుడు గణేశునికి మనం చేస్తాం కాబట్టి మనం అనేది మట్టి వినాయకుడిని పెట్టుకున్నాం కాబట్టి ఇలా కరిగిపోతుంది కాబట్టి మనము వినాయకుడికి ఇలా నీళ్ళని చూపిస్తూ ఒక ప్లేట్లో వేసుకోవాలి. స్నానం పంచామృత గృహ నాంగాన అనాథనాథ సర్వజ్ఞ శ్రీవాన గణపూజిత శ్రీ మహాగణపతియే నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగాది సర్వతియే అవశ్య రమకృతే స్నానం కృషియే భవంత్రం ఉపపుత్ర నమస్తుతే శ్రీ మహాగణపతియే నమః. శుద్ధార్థ స్నానం సమర్పయామి. వస్త్రం అంటే మనం ఎవరికైనా బట్టలు పెట్టాలనుకుంటే ఒకవేళ బట్టలు పెట్టండి, లేదనుకుంటే మనము వస్త్రం తెచ్చుకుంటాం కదా దేవునికి ఇట్లా వస్త్రం పత్తితో చేసింది అందులోనే వస్తుంది కాబట్టి మీరు పత్తి కూడా పెట్టుకోవచ్చు. రక్త వస్త్రదానం చారు దేవయోగం చ మంగళం శుభ్రపత్రం గృహణత్వం లంబోదర అర్మాజ శ్రీ మహాగణపతి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవిత్రం రాజితం బ్రహ్మసూత్రం కాంచనోనతినం గృహాని దేవ సర్వజ భక్తన విష్ ఇష్టదాయక శ్రీ మహాగణపతి నమః. యజ్ఞోపవిత్రం సమర్పయామి అని చెప్పి యజ్ఞం చేస్తాం. గంధం అంటే గంధం మనము దేవునికి పెట్టి పువ్వులు వేసుకోవాలి. చందన గరుమున కస్తూరి కుంకుమ వర్ణం విలేపనం సూరశ్రేష్ఠ విత్యాంతం ప్రతిగృహణం శ్రీ మహాగణపతి నమః గంధం సమర్పయామి అనుకుంటే ఇప్పుడు పుష్పాక్షంతల చేతిలో పట్టుకొని మనం ఇలా చూపించుకోవాలి. అక్షతానం ధవలగానం దివ్యానం శాలీయం సందుడం శుభనం గృహాయ పరమానంద శంభుపుత్ర నమస్తుతే శ్రీ మహాగణపతి నమః అక్షదానం సమర్పయామి. సుగంధగాని సుష్మానం జాజికుందముఖాని ఏక విశాంత ప్రభాని సంగుష్ణ సమస్తే శ్రీ మహాగణపతి నమః పుష్పామి సమర్పయామి అంటే అంగపూజ చేసుకోవాలి. పదకొండు సార్లు చేసుకుంటారు కదా అంగపూజ చేసుకోవాలి. గణేశాయ నమః పాద పూజయామి. ఏకదంతాయ నమః జానున్ పూజయామి. విష్ణురాజాయ నమః జంగే పూజయామి. అంకువాహాయ నమః ఊరం పూజయామి. ఏరంబాయ నమః కంటి పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాదాయ నాభి పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందంజాయ నమః స్కంద పూజయామి. పాశాస్త్రాయ నమః అస్త్ర పూజయామి. గజ వక్రదాయ నమః వస్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్ర పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణో పూజయామి. పాలచంద్రాయ నమః లలటం పూజయామి. సర్వేశ్వరాయ శిరం పూజయామి. విఘ్నరాజాయ సర్వజ్ఞం పూజయామి అంటూ ఇలా మనము అంగపూజ అయిపోయినాక ఏకవిశాంతి పత్ర పూజ. ఇప్పుడు మనం పత్రిలు తెచ్చుకుంటాం కాబట్టి ఆ పత్రిలు ఒక్కొక్కటి ఉంటే మనం ఇలా సుకుకాయ నమః మాజిపత్రం పూజయామి. గణపత్యాయ నమః మహావృతి పత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాశాయ నమః దుర్వయుగ్నం పూజయామి. హరస్సునాననే నమః దుత్తాతర పత్రం పూజయామి. లంబోదర నమః బదిరి పత్రం పూజయామి. గృహ గ్రజ్రాయ నమః అపర్మార్గం పూజయామి. గజకర్ణాయ నమః తులసి పత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుకాంత్రం పూజయామి. వంటవే నమః దాడిమి పుత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవరద్రపుత్రం పూజయామి. పాలచంద్రాయ నమః మార్వక పూజయామి. హేరంబాయ నమః ఈతువారపత్రం పూజయామి. శూర్పణనాయ నమః బాజీపత్రం పూజయామి. సురగ్రజాయ నమః గండికి పత్రం పూజయామి. ఇంబవక్రాతనం నమః సమీపత్రం పూజయామి. వి వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కం పత్రం పూజయామి. శ్రీ గణేశారణాయ నమః ఏకవిశాంతి పత్రం పూజయామి. అంటే ఇలా పత్రి పూజ చేసుకున్న తర్వాత మనము శ్రీ వినాయకుడిని అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అవన్నీ చాలా బాగా చదవాలని. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పూజ చేసుకున్నాక అది చదవడం వల్ల మన ఇంట్లో ఉన్న ఏదైనా కష్టాలు ఉన్నా సరే తొలగిపోతుంది. అదేవిధంగా మన ఇంట్లో సుఖ సంతోషాలు వెలగాలన్నా మనం మంచిగా ఉండాలన్నా ఈ అష్టోత్తర శతకం అనేది చదవాలి. ఫస్ట్ రోజు నేను పూజ చేసుకున్నప్పుడు చదివిన తర్వాత సెకండ్ రోజు కూడా నేను ఇలా అష్టోత్తర శతమం అనేది కూడా చదివిన తర్వాతనే పూజ కంప్లీట్ చేసుకున్నాను. థర్డ్ డే కూడా ఇదే విధంగా చదువుకున్న తర్వాతనే దీపం ధూపం దీపం నైవేద్యం ఇచ్చిన తర్వాతనే హారతి ఇచ్చుకోవాలి. ఇలాగ గజాశాయ నమః, అధ్యక్షాయ నమః, విష్ణురాజ్యాయ నమః, వినకాయ నమః, దైవేత్య నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుకుమాయ నమః, కృత్యాయ నమః, సుపుత్రాయ నమః ఇలా అంటూ చాలా అష్టోత్తర నామావళి ఉంటాయి. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసాను. తర్వాత ధూపం వేసే దశాంగం గంగులోపేతం సుగంధ సుమనోహరం సుమసూత నమస్తరం గృహణ వరదో భావ శ్రీ మహాగణపతి నమః ధూప సమర్ప అంటే అగరబత్తిని మనం ఇలా సమర్పించాలి. తర్వాత దీపం అనేది సద్యం త్రివిట్టమృతయం వందితం దోషిత్యం మహాగృహణ మంగళం దీపం మిషాపుత్రం సమస్తుతే శ్రీ మహాగణపతియే నమః దీపం సమర్పయామని అంటూ నైవేద్యం చూపించాలి. నైవేద్యం అనేది ఇస్తూ ఈ విధంగా సుగుణార్థం సుమిత్రనామం మోదకాంతం గణపించినార్థం నైవేద్యం గృహత్యం దేవ శనముగ్ధే ప్రకలితానం భక్ష్యం భోచంతలేయచ జ్యోచ్యం పానీయ వేచన ఇదం గృహణే నైవేద్యం యమార్థత్వం వినాయక శ్రీ మహాగణపతి నమః నైవేద్యం సమర్పయామి అంటే ఈ విధంగా చూపిస్తూ ఉండాలి. తర్వాత మనం తాంబూలం ఇవ్వాలనుకుంటే తాంబూలం అనేది వక్క పోక తమలపాకులు అదేవిధంగా పసుపు కుంకుమ అనేది ఇలా పెట్టుకుంటూ ఇలా చేసుకోవాలి. భోగిఫలై సత్కులం నాగవల్లి దళతనం ముక్తచరణ సముక్తినం తాంబూలం ప్రతిగృహం శ్రీ మహాగణపతి తమూలం సమర్పయామని నీరాజనం చేసుకుంటూ అంటే నీరాజనం అంటే మళ్ళీ దీపం ఇచ్చు త్రివత్సం సహస్రం కర్పూరం సహ నీరాజనం యమాదత్తం గృహణ వరదో భావ శ్రీ మహాగణపతి నమః నీరాజనం సమర్పయామని చెప్పి దూర్వాగ్ని పూజ అని ఉంటుంది. అంటే మనము గరకని పదకొండు సార్లు ఇలా పెట్టుకుంటూ ఇలా పూజ అనేది చేసుకోవాలి. గణనాయపాయ నమః దుర్వయుగ్మం పూజయామి. ఉమాపుత్రాయ నమః దుర్వయుగ్మం పూజయామి. ఆకువాహనాయ నమః దుర్వయుగ్మం పూజయామి. వినాయకాయ నమః దుర్వయుగ్మం పూజయామి. ఈశ్వపుత్రాయ నమః దుర్వయుగ్మం పూజయామి. సర్వసిద్ధి ప్రథమకాయ దుర్వయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః దుర్వయుగ్మం పూజయామి. ఇభవక్రాయ నమః దుర్వయుగ్మం పూజయామి. మూషికాయ వాహనాయ నమః దుర్వయుగ్మం పూజయామి.
కుమరగురవే నమః దుర్మయుగ్మం పూజయామి. ఏకదంత ఏకదంత ఏకవదన తదా మూషిక వాహన నమః దుర్మయుగ్మం పూజయామి. అయిపోయిన తర్వాత మంత్రపుష్పం ఇట్లా తీసుకొని నమస్కారం చేసుకుంటూ ఇందులో చూపిస్తున్న విధంగా కుమారగణవే తుభ్యం అమర్పయామి సుమంజలిం ప్రదక్షిణం కురిష్యా సతనం మోదక ప్రియ శ్రీ మహాగణపతే నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణం నమస్కారం సమర్పయామి అంటూ చేసుకోవాలి. మన దగ్గర పునర్గర్జ్యం అన్ని చేసుకుంటూ ఇప్పుడు ఇదంతా పూజ అయిపోయిన తర్వాత మనమైతే తర్వాత గణపతి వ్రతకథ ఉంటుంది, అది చదువుకున్న తర్వాత మనం ఏ రోజైతే తీస్తామో ఆ రోజు ఉద్వాసన చెప్పుకుంటూ ఇలా చేసుకోవాలి. నేనైతే త్రీ డేస్ ఈ విధంగా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా జరుపుకున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లాస్ట్ రోజు అయితే మాకైతే చాలా బాధగా అనిపించింది. ఇంకా చూస్తూ ఉన్నారు కదా ఏ విధంగా ఉందో. ఇంత మంచిగా త్రీ డేస్ మేమైతే చాలా బాగా పూజలు చేసుకున్న తర్వాత సడన్గా మళ్ళీ ఇంట్లో నుంచి గణేష్ చేస్తే ఎవరికైనా బాధగా అనిపిస్తుంది కదా. మా చిట్టాలు అయితే నెక్స్ట్ ఇవ్వగానే అమ్మ గణేష్ అంటూ ఇంకా చూస్తూ ఉంది తనైతే ఏడ్చుకుంటూ. అంతే కదా, పిల్లలతో సహా పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఇష్టమైన పండుగ కదా. త్రీ డేస్ నేను ఈ విధంగా అయితే జరుపుకున్నాను. మీరు ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్లో కామెంట్. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.